పెళ్లి పందిరిలో కీర్తి పెళ్లి జరుగుతూ ఉంటుంది. కీర్తి పక్కన కూర్చున్న పెళ్లి కొడుకు వైట్ డ్రెస్లో ఉంటాడు. అతని ముఖానికి పూలదండలు అడ్డుగా ఉంటాయి. అది చూసి బామ్మ బసవ, కీర్తి పక్కన పెళ్లిపీటల మీద కూర్చుంది హర్ష నేనంటావా అని అన అనడంతో అనుమానంగా వెళ్ళి బసవరాజు పెళ్లి కొడుకు టోపీని పక్కకి తీస్తాడు. అక్కడ హర్ష కనబడతాడు. అక్కడ హరీష్ కనబడకపోయేసరికి తులసి షాక్ అవుతుంది. సిద్ధు కూడా షాక్ అవుతాడు. ఏం జరిగిందంటే హర్ష పెళ్లి మండపంలోకి రాగానే కన్నింగ్ ప్లాన్ వేసిన కనిష్క పెళ్లి కొడుకు బట్టలు మార్చుకోవడానికి వెళ్ళిన హరీష్ని కిడ్నాప్ చేసి పెళ్లి కొడుకు ప్లేస్లో హర్షని పంపిస్తుంది కనిష్క. సిద్ధు రూమ్ బయట నిలబడ్డప్పుడు హరీష్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తారు. ఇక హరీష్ని ఒక గోడాంలో ఒక స్తంభానికి కట్టి అతని నడుంకి బెల్ట్ బాంబ్ ఫిక్స్ చేస్తారు. ఇక రౌడీలు తులసికి ఫోన్ చేస్తారు. తులసి, మీ అన్నయ్యని చాతనైతే కాపాడుకో అని వార్నింగ్ ఇస్తుంటారు రౌడీలు. ఇక హరీష్ని తులసి కాపాడుకోగలదా? హర్ష కీర్తిల పెళ్లి జరుగుతుందా? కీర్తి మనసు మార్చుకుంటుందా? సిద్ధు ఏదైనా చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.